ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని తొమ్మిది వందల ఎనభైవ నామంగా అమ్మవారిని జ్ఞానగమ్య అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ జ్ఞానగమ్యాయై నమః. ఏ దేవత గురించి మనం తెలుసుకోవాలన్నా ఆ దేవత యొక్క జ్ఞానం మనకు అవసరమవుతుంది. దేవత యొక్క జ్ఞానం లేకుండా ఆ దేవతను మనం దర్శించుకోలేం. కాబట్టి జ్ఞానము చేత అంటే దేవత యొక్క జ్ఞానము చేత పొందబడే తల్లి ఈ నామంలో జ్ఞానగమ్య అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. జ్ఞానమును పొందిన తర్వాత మనం తెలుసుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టగలగాలి. అంటే ఒక దేవత యొక్క మంత్రం ఉపదేశం పొందినప్పుడు ఆ మంత్రాన్ని ఎలా జపించాలి, జపం చేసేటప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ జపమాలను ధరించాలి మొదలైనవి తెలుసుకోవడం దేవతా విజ్ఞానం అవుతుంది. ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి సాధన చేయడం వల్ల మాత్రమే ఆ దేవత మనకు ప్రత్యక్షమవుతుంది. ఆ దేవత యొక్క అనుభూతిని మనం పొందగలుగుతాము. కాబట్టి జ్ఞానము వలన కలిగే ఆచరణ చేత లభించే తల్లి ఈ నామంలో జ్ఞానగమ్య అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. జ్ఞానము యొక్క సాధనకు, ఆ తెలుసుకున్న జ్ఞానము ఆచరణలో పెట్టేందుకు సాధకుడు ఎన్నో కష్టాలను అనుభవిస్తాడు. అంటే ఈ దేహమే నేను అనే భ్రాంతి నుండి విడివడి నేను ఆత్మస్వరూపుడను అనే భావం కలగడానికి మనసు చాలా కష్టపడుతుంది. నేను అనే అహంకారం పూర్తిగా నశించిపోవాలి అంటే మనసు చాలా బాధపడుతుంది. ఆ బాధలను మనసు భరించి తల్లి యొక్క దయ వల్ల ఆ బాధలను దాటగలిగి అమ్మవారి పాద పద్మములు చేరుకున్నవాడు, దేహభ్రాంతి విడిచినవాడు మాత్రమే అమ్మవారి కృపకు పాత్రుడవుతున్నాడు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.